చాలా మందిని లోయర్ backpain సమస్య వెంటాడుతుంటుంది. ముఖ్యంగా గంటల కొద్దీ కూర్చుని పనిచేసే వారిలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అయితే దీని నుంచి రిలీఫ్ పొందడంలో వాకింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని నార్వే పరిశోధకులు చెబుతున్నారు. ఇందుకోసం రోజుకు 100 నిమిషాలు నడిస్తే సరిపోతుందని సూచిస్తున్నారు. ఇది కంటిన్యూగా 100 నిమిషాలే చేయాలని రూలేం లేదు. పొద్దున్న ఓ 30 నిమిషాలు, మధ్యాహ్నం లంచ్ తర్వాత ఓ 30 నిమిషాలు, సాయంత్రం సరదాగా ఓ 40 నిమిషాలు నడిచినా సరిపోతుంది. 2017 నుంచి 2019 మధ్య మరియు 2021 నుంచి 2023 మధ్య 11,000 మందికి చెందిన మెడికల్ డేటా పరిశీలించి ఈ పరిశోధకులు ఈ విషయాన్ని చెబుతున్నారు. నడుము దిగువ భాగంలో నొప్పి లేదా పట్టేసినట్లు ఉండడం లోయర్ backpain లక్షణాలు. దీనిని నిర్లక్ష్యం చేస్తే మీ హిప్ ఇంకా స్టిఫ్ అయిపోయి కాళ్లు ఎత్తినప్పుడు లేదా వంగినప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంది. అందుకే రోజుకు 100 నిమిషాలు నడిస్తే ఈ backpain 23% తగ్గుతుందని పరిశోధకులు చెబుతున్నారు. వాకింగే కదా అని సింపుల్ గా తీసుకోవద్దు. మీరు అడుగు వేసే ప్రతిసారి మీ వెన్నెముక ఫిట్ అవుతూ ఉంటుంది. దీనివల్ల మీ స్పైనల్ టిష్యూస్ యాక్టివ్ గా ఉంటాయి. ఈ వాకింగ్ వల్ల మీ core, glutes, hips and pelvic muscles activate అవుతాయి. అంతేకాదు, వాకింగ్ వల్ల మీ వెన్నెముక కూడా బ్యాలెన్స్డ్ గా ఉంటుంది. అధిక బరువు ఉండడం వల్ల కూడా లోయర్ బ్యాక్, జాయింట్స్ పై భారం పడుతూ ఉంటుంది. వాకింగ్ వల్ల ఆ సమస్య కూడా సాల్వ్ అవుతుంది.